ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో కలిసి పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచు ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను బలపరచగలిగిన, ధైర్యపరుస్తూ ప్రోత్సహించగలిగిన దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ మిమ్మలందరినీ ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదినము ఈ విధముగా దేవుని వాగ్దానములను మీతో పంచుకోవడానికి దేవుడు నాకు అనుగ్రహిస్తున్నటువంటి ఈ నడిపింపును బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంకనూ అనేకులకు ఈ వాగ్దానములు అందించబడాలని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము అరవదియవ అధ్యాయము ఇరవదియవ వచనము. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు తాను కలిగి ఉన్న తన ఉద్దేశము, తన సంకల్పము ఏమై ఉన్నదో అని బయలుపరచబడుచున్న సందర్భాన్ని మనము గమనించగలము. స్నేహితులారా, రెండు విషయాలు మనల్ని ఇక్కడ ఆలోచింపచేస్తూ ఉంటున్నవి. మొదటిది, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. రెండవది జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, నీ దుఃఖ దినములో సమాప్తమగును. ఈ రెండు మాటలను బట్టి ఈరోజు ప్రతి మనిషి తన జీవితములో, తన జీవిత ప్రయాణములో, అది కుటుంబ జీవితము కావచ్చు, ఉద్యోగ జీవితము కావచ్చు, సామాజిక జీవితము కావచ్చు, వ్యాపార పరమైనటువంటి జీవితము కావచ్చు, ఏదో ఒక రకమైనటువంటి ఆ పరిస్థితిలో ఏదో ఒక సందర్భంలో శ్రమకు, సమస్యలకు, కష్టములకు, దుఃఖములకు లోనైనటువంటి సందర్భాలు తప్పక ప్రతి వ్యక్తి జీవితంలో ఉంటాయి అనేది సత్యము. అలాంటి సందర్భంలో ఆ దుఃఖాన్ని బట్టి, ఆ బాధను బట్టి, సమస్యను బట్టి, కష్టములను బట్టి ఈ శ్రమలను జయించలేనే అనే ఆందోళనకు, ఈ బాధను భరించలేనే, ఈ దుఃఖము ఎవరు తీసివేయగలరే అనేటటువంటి పరిస్థితికి లోనైనటువంటి స్థితులలో మనము భయమును అనుభవిస్తూ జీవిస్తూ ఉంటాం, ఆందోళనకు గురి చేయబడుతూ ఉంటాం. ఎగ్జాంపుల్గా మనం చూసినప్పుడు, ఎప్పుడు ఈ బాధ నుంచి బయటపడతానో, ఎప్పుడు ఈ సమస్యల నుంచి బయటపడతానో, ఎప్పుడు నా కుటుంబంలో సమాధానం నెమ్మది నెమ్మది వస్తుందో, ఎప్పుడు నా వ్యాపారంలో లాభాలు వస్తాయో, ఎప్పుడు నేను ఉద్యోగ స్థితిలో స్థిరంగా ఉండగలుగుతానో, ఈ సమస్యలు, ఈ అధికారుల ఆ అనేకమైనటువంటి కష్టముల నుంచి ఎప్పుడు బయటపడతానో అని ప్రతి వ్యక్తి ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తి అండి. ఇలాంటి సందర్భంలో ఈరోజు వాగ్దానము గమనించినప్పుడు కూడా యెషయా ప్రవక్త ప్రవచిస్తున్నటువంటి కాలం నాటికి ఈ యొక్క ప్రజల జీవన విధానమును మనం చూసినట్లయితే వారి వారి చెడు ప్రయ ప్రవర్తనను బట్టి, చెడు క్రియలను బట్టి, లేదా దేవునికి అవిధేయులుగా దేవుని క్రమశిక్షణను తృణీకరించినటువంటి, అధిగమించినటువంటి వారుగా జీవిస్తున్నటువంటి జీవితానికి అలవాటు పడడం వలన వివిధ రకములైనటువంటి శ్రమలకు, బాధలకు, బానిసత్వానికి, దుఃఖానికి గురి చేయబడినటువంటి దినాలండి. అలాంటి సందర్భంలో వారు అనుభవిస్తున్న దుఃఖమును బట్టి, వారి కన్నీళ్లను బట్టి, వారి శ్రమలను బట్టి, అయ్యో ఇవి ఎప్పుడు మాకు తీరిపోతాయే, ఎప్పుడు వీటిలో నుంచి బయటపడతామే, ఈ సమస్యను జయించలేమా, ఈ బానిసత్వమును జయించలేమా, ఈ యొక్క చెడు వ్యసనాల నుంచి బయటికి రాలేమా, ఈ అణచివేతలో ఈ దుఃఖము నుంచి మమ్మల్ని బయటికి ఎవరు తీసుకొస్తారే అనే ఆలోచనలు వారిలో పుట్టినప్పుడు, అనేటటువంటి ఆలోచన వాళ్ళకు కలిగినప్పుడు వెంటనే దేవుడు తన స్వరమును అందిస్తూ ప్రవక్తను వారి దగ్గరకు పంపించి పలికించినటువంటి మాటలు ఈ యెషయా గ్రంథము అరవదియవ అధ్యాయం మొదటి వచనం మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఏమని? నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ఈ మాటను బట్టే ఈ అరవది అధ్యాయంలో ఇరవదియో వచనం అంటుంది, ఇదిగో నీ దుఃఖ దినములు సమాప్తమౌను. ఏ కష్టాల గుండా నేను ఉన్నానే, ఏ కన్నీళ్లను నేను అనుభవిస్తున్నానే, ఈ శ్రమకు కారణమేంటో, ఈ కష్టానికి కారణమేంటో, ఈ దుఃఖానికి కారణమేంటో, నేను ఇది అనుభవించడానికి నాకు దారితీసిన పరిస్థితి ఏంటో అని తనకు తాను తెలుసుకున్నప్పుడు, బయట పడాలి అని ఆలోచన వచ్చినప్పుడు దేవుడు తన కృపను అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. ఈరోజు మనందరి జీవితంలో కూడా అయ్యో ఈ పరిస్థితికి ఎందుకు వచ్చినాను, ఈ పరిస్థితి రావడానికి కారణమేంటి? ఈ విధంగా నష్టపోవడానికి కారణమేంటి? అనేకులు నన్ను ద్వేషించడానికి, లేదా నా శరీరం క్షీణించిపోవడానికి, లేదా నా కుటుంబంలో సమస్యలు రావడానికి కారణమేంటి అని పరిశీలిస్తున్నటువంటి వేళ, అని ఆలోచిస్తున్నటువంటి వేళ దేవుడు తన మెల్లని స్వరమును మనతో మాట్లాడుచుంది ఏంటంటే, ఇదిగో నీ దుఃఖ దినములు సమాప్తమైనవి. నేను బాగుపడాలని ఆలోచన వచ్చింది చూడు, నేను దుఃఖమును వదిలేసుకోవాలని ఆలోచన వచ్చింది చూడు, నన్ను నేను సరిచేసుకోవాలని ఆలోచన వచ్చింది చూడు, అది గొప్పది అని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే అక్కడ ఇస్తున్నటువంటి మాట, ఇదిగో నీ దుఃఖ దినములు సమాప్తమైనవి, సంతోషించు, ఆనందించు. ఇదిగో నీ సంతోషానికంటే, నీ ఆనందము కంటే నీకు ఎక్కువైనది ఏమీ లేదు అనేది తన స్వరమును అందిస్తూ ఉంటున్నాడు. నిజమే స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో గత దినములన్నీ మన ఇష్టానుసారంగా బ్రతికి చెడు వ్యసనాలకు, చెడు క్రియలకు, అపవిత్రతకు మన శరీరాన్ని, మన జీవితాన్ని, మన కుటుంబాన్ని, మన విలువలను దిగజారుస్తున్నటువంటి స్థితులకు మనం లోనైన వారమై ఉండి ఉండవచ్చు. ఈరోజు మనందరం ఆలోచిస్తూ, ఎందుకు నా కుటుంబం ఇట్లయిపోయింది, ఎందుకు నా విలువను నేను కోల్పోయినాను, ఎందుకు నా ఉద్యోగంలో నేను మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాను, ఎందుకు నా వ్యాపారంను సరి అయిన విధంగా చేయలేకపోతూ ఉంటున్నాను, ఏంటి నా పరిస్థితి, నా శరీరం నాకు ఎందుకు సహకరిస్తలేదు, అనారోగ్యం పాలు నేను ఎందుకు అవుతున్నాను అని ఆలోచన వచ్చినటువంటి నీతో నాతో మాట్లాడుచున్నటువంటి మాట ఏంది తెలుసా? ఇదిగో ఇక నీ సూర్యుడు అస్తమింపడు. సూర్యుడు అనేటటువంటి మాటను మనం చూసినప్పుడు అక్కడ ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, సూర్యుడు అస్తమింపడు అంటే సూర్యోదయము ఉన్నటువంటి పరిస్థితిని, సూర్య కిరణాల యొక్క తేజస్సును మీరు చూసినట్లయితే అది కిరణజన్య సంయోగ క్రియ జరిగిస్తూ ఉంటుందండి. ఉత్పత్తి కావడానికి ఇదిగో మొక్కలు కానీ, మానవుడు కానీ, సృష్టి యావత్తు కానీ ఉనికి కలిగి ఉండాలి అంటే సూర్యరశ్మి అనేది చాలా అవసరం. ఆ విధంగా మన జీవితాల్లో కూడా ఎండిపోయిన, చీకటి అయిన, అంధకారమైనటువంటి మన బ్రతుకులలో ఇదిగో వెలుగులాంటి సూర్యకిరణాల్లాగా దేవుడు తానే యెహోవాయే నీకు వెలుగై ఉన్నాడు అని తానే మనతో వెలిగించబడడానికి, మనల్ని వెలిగిస్తూ నడిపించడానికి ఇష్టపడుతున్న దేవుడుగా వాగ్దానము చేయబడుతూ ఉంటున్నాడు. నిజమే స్నేహితులారా, మనల్ని మనం ఒక్కసారి ఏ పరిస్థితిని బట్టి దుఃఖానికి లోనైనామో, ఏ పరిస్థితిని బట్టి అనారోగ్యం తెచ్చుకున్నామో, ఏ పరిస్థితిని బట్టి నెమ్మదిని సమాధానమును కోల్పోయినామో మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకున్నప్పుడు దేవుడిస్తున్నటువంటి మాట ఏంటంటే, నీ దుఃఖ దినములను ఇదిగో సమాప్తం చేయడానికి వచ్చినాను.
నీ దుఃఖమును తీసివేయడానికి నేను వచ్చినటువంటి దేవుడను. కాబట్టి నీ దుఃఖ దినములు సమాప్తమైనవి. సంతోషించు, ఆనందించు, ఉత్సహించు. అనేకులతో సమాధానము, నెమ్మదిని కుటుంబంలో, జీవితంలో, సమాజములో అనుభవించు అని దేవుడు మరి ఒక్కసారి నూతన విధానంలోనికి మనల్ని నడిపిస్తూ ఉంటున్నాడు అని చెప్పుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు నీవు కానీ నేను కానీ దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, నీ దుఃఖ దినములు సమాప్తమైనవి, నీకు వెలుగు వచ్చి ఉన్నది. ఆ వెలుగు యెహోవాయే నీకు వెలుగుగా ఉండి తన జ్ఞాన మార్గంలో నన్ను మనల్ని నడిపించి దుఃఖములను బాధలను దూరం చేస్తానని వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమును బట్టి సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నా. నిజమే ప్రభువా, గత దినములన్నీ దుఃఖ దినములుగా మా జీవితాలు ఉన్నాయేమో. ఆ దుఃఖాలను తుడిచివేయడానికి, తీసివేయడానికి మీరిస్తున్న వా వాగ్దానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం, నమ్ముతూ ఉంటున్నామయ్యా. నీ దుఃఖ దినములు సమాప్తమ అయినవి అని సెలవిచ్చినటువంటి నీ మాట మా అందరి జీవితాలలో నెరవేర్చబడునుగాకని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్ళతో, దుఃఖంతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, శరీర బలహీనతల చేత అయ్యా దేవా ప్రభు అని కన్నీళ్లు గారుస్తూ నీ వైపుకు తేరి చూస్తూ ఉండగా మీ కనికరమును, మీ కృపను అనుగ్రహించి కావలసినటువంటి దీవెనలను, సంతోష సమాధానములను, నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, వారి ఉద్యోగ రాకపోకలందు నీ సన్నిధిని, నీ కాపుదల నుంచి దీవించి ఆశీర్వదించి సంతోష సమాధానముల చేత ప్రతి బిడ్డ నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయ నిత్య సమాధానము మనందరికీ తోడును దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.